ॐ श्री श्रीरामकृष्ण समर्थ सद्गुरुदेवाय नमः।
Welcome to Mission R K sandeepani gurukul.
జై గురుదేవ్. ఈరోజు మనం మన చేతి వ్రేళ్లను ఉపయోగించుకొని వివిధ రకాల ముద్రలను వేసి మన శరీరము మరియు మానసిక ఆరోగ్యాన్ని ఎలా మెరుగుపరుచుకోవచ్చో తెలుసుకుందాం. ఈ ముద్రల సహాయంతో మామూలు మనిషి కూడా తనలోనున్న రోగాలను గుర్తించి నయం చేసుకోవచ్చు. మన మెదడులోని నాడీ వ్యవస్థకి మన చేతి వ్రేళ్ళకి సంబంధం ఉందని మనకు తెలుసు కదా. అందుచేత చేతి వ్రేళ్లను మనం ఉపయోగించుకొని మన మెదడుని కంట్రోల్ చేయవచ్చు. ముందుగా మన చేతి ఐదు వ్రేళ్ల తత్వాల గురించి తెలుసుకుందాం. బొటన వ్రేలు అగ్నితత్వానికి సంబంధించింది, చూపుడు వేలు వాయుతత్వానికి, మధ్య వేలు ఆకాశతత్వానికి, ఉంగరం వేలు పృథ్వీతత్వానికి, చిటికెన వ్రేలు జలతత్వానికి సంబంధించింది. ముద్రా విజ్ఞానంలో మనకి మూడు వందల నుంచి నాలుగు వందల యాభై వరకు ఎన్నో రకాల ముద్రలు ఉన్నాయి. కానీ మనం మన నిత్య జీవితంలో ముఖ్యంగా పదిహేను ముద్రలను ఉపయోగించుకుంటాము. అవి ఏమిటంటే జ్ఞానముద్ర, ఆకాశముద్ర, పృథ్వీముద్ర, వరుణముద్ర, వాయుముద్ర, శూన్యముద్ర, సూర్యముద్ర, జలోదర నాసిక్ ముద్ర, ప్రాణముద్ర, అపానముద్ర, అపానవాయుముద్ర, లింగముద్ర, శంఖముద్ర, సహజ శంఖముద్ర, ధ్యానముద్ర. ఇవి మనం ఎక్కువగా ఉపయోగించుకునేటువంటి ముద్రలు. ఈరోజు వీడియోలో మనం జ్ఞానముద్ర గురించి తెలుసుకుందాం. ముందుగా మనం జ్ఞానముద్ర ఎలా వేయాలో తెలుసుకుందాం. బొటనవేలు చివరి భాగాన్ని చూపుడు వేలుతో తాకించాలి. మనం గట్టిగా వత్తక్కర్లేదు, జస్ట్ టచ్ చేయాలి అంతే ఇట్లాగా. మిగతా వేలుని ఇలా నిటారుగా ఉంచాలి. ఇది చాలా ముఖ్యమైన ముద్ర. ఈ ముద్ర కండరాలపైన, మెదడు పైన దీని ప్రభావం ఉంటుంది. ఎలా ఉన్నా సరే ఈ ముద్రను మనం వేసుకోవచ్చు. కానీ పద్మాసనంలో మనం కూర్చొని వేసుకుంటే ఎక్కువ ఫలితం ఉంటుంది. ఎంతసేపైనా ఈ ముద్ర వేసుకోవచ్చు. హస్త సాముద్రిక శాస్త్రం ప్రకారము ఈ ముద్ర జీవనరేఖలో, బుధరేఖలో గల లోపాలను తొలగిస్తుంది, ఇంకా శుక్రస్థానాన్ని బలపరుస్తుంది. దీనిని ప్రతిరోజు మనం సాధన చేసుకుంటే అద్భుతమైన ఫలితాలు మనకి ఉంటాయి. నేను ఎన్నో సంవత్సరాల నుంచి ఈ జ్ఞానముద్రని ప్రాక్టీస్ చేస్తాను. నేను చాలా అద్భుతమైన ఫలితాలను పొందాను. దీనివల్ల ఉపయోగాలు ఏంటంటే మానసిక ఒత్తిడిని తొలగించి మెదడు శక్తిని వృద్ధిపరుస్తుంది. ఈ ముద్ర రోజు వేయటం వలన పిచ్చి, మూర్ఛ, పిచ్చి కోపము, సోమరితనము, న్యూనతాభావము నయమవుతాయి. మనసు ప్రశాంతతను పొంది ముఖంలో తేజస్సు వస్తుంది.
ఈ ముద్ర ద్వారా మానసిక ఏకాగ్రత సాధించవచ్చు. మనసు పరిపరి విధాల పోవటం మాని ఏకాగ్రత కలుగుతుంది. ఇది విద్యార్థులకు వరమని చెప్పవచ్చు. ఈ ముద్రను విద్యార్థులతో వేయించడం వలన తెలివి, సున్నితత్వము, జ్ఞాపక శక్తి వృద్ధి చెందుతాయి. అనవసరంగా చేతివ్రేళ్లు కొట్టుకొనడం, కాళ్ళు ఊపటం మొదలగు చెడు అలవాట్ల వలన మెదడుపై చెడు ప్రభావం ఉంటుంది. ఈ ముద్రను కొంతమంది విద్యార్థుల మీద ప్రయోగించినప్పుడు, కొంతమంది తెలివైన విద్యార్థుల చేత చేతులు తప్పు పద్ధతిలో వాడినప్పుడు వారి ఐక్యూ పడిపోయింది, జ్ఞాపక శక్తి తగ్గింది. తిరిగి వారిచే జ్ఞానముద్ర వేయించగా తిరిగి తెలివిగల వారుగా మారారు. మానసిక వికలాంగుల చేత ఈ ముద్ర సాధన చేయించగా వారిలో కొంత మార్పు తెలిసింది. బొటనవేలు తెలివికి కేంద్రం. బొటనవేలు చివరను చూపుడు వేలుతో నొక్కినప్పుడు మన మెదడులోని పిట్యూటరీ మరియు పీనియల్ అనే వినాళ గ్రంథులు చైతన్యం అవుతాయి. పిట్యూటరీ గ్రంథి సరిగా పనిచేయకపోతే పిల్లల్లో కోపం, మోసం, అబద్ధాలు, దొంగతనాలు చేసేవాళ్లుగా తయారవుతారు. కానీ చాలా కాలం జ్ఞానముద్ర సాధన చేసే వాళ్ళలో మంచి మార్పు వస్తుంది. మన జ్ఞాపక శక్తిని, తెలివిని పెంచడమే కాకుండా ఈ ముద్ర దివ్య దృష్టిని కూడా ఇస్తుంది. ఈ సాధన చేస్తే జ్ఞాననేత్రం కూడా తెరుచుకుంటుంది. నిద్రలేమితో బాధపడే వాళ్ళకి ఇది ఒక వరంగా ఉపయోగపడుతుంది. పని ఒత్తిడి, మానసిక ఒత్తిడి వంటి అనేక కారణాల వల్ల ఎన్నో ఏండ్ల నుంచి నిద్ర పట్టలేకపోవడం అనేటువంటి జబ్బు నుంచి కూడా మనం బయటపడవచ్చు. ఇది ఎక్కువసేపు సాధన చేస్తే కేవలం మూడు రోజుల్లోనే ఈ నిద్ర పట్టకపోవటం అనే జబ్బు నుంచి మనము బయటపడవచ్చు. ఇది చాలా అద్భుతమైన ముద్ర. జ్ఞానముద్ర మరియు ప్రాణముద్ర రెండూ కలిపి సాధన చేస్తే ఎంతో మంచి ఫలితం ఉంటుంది. మనం నెక్స్ట్ వీడియోలో ఇంకొక ముద్ర గురించి తెలుసుకుందాం. జై గురుదేవ్, జై హింద్, జై భారత్, జై జై మహాకాల్.